Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: ఈ మాట నమ్మదగినది, ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 11వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం క్రైస్తవులు తమ జీవితాలను క్రీస్తులో నమ్మకంగా జీవించాలనే సందేశాన్ని ఇస్తుంది. ఈ వాక్య ప్రకారం మనం లోకాన్ని, లోకాశలను విడిచిపెట్టి యేసుక్రీస్తుకు మన జీవితాన్ని సంపూర్తిగా సమర్పణ చేసి ఎన్ని కష్టాలు బాధలు ఎదురైనా వాటిని తట్టుకొని ఆయన కోసం నిలబడితే మనం ఆయన కోసం చనిపోయిన వారమవుతాము. మన పాత జీవితాన్ని, పాపాల జీవన శైలిని వదిలి యేసుక్రీస్తు కోసం బ్రతకడం ప్రారంభించామంటే అది ఆయనతో పాటు చనిపోవడమే. మనం క్రీస్తుతో కలిసి చనిపోయామంటే ఇక మనకు క్రీస్తుతో కలిసి జీవించే హక్కు ఉంది. యేసుక్రీస్తు స్వయంగా మృతి చెందిన తర్వాత మళ్లీ జీవితం పొందినట్లు మనం కూడా ఇంతకుముందు పాపాలతో మరణించి ఇప్పుడు క్రీస్తుతో కలిసి బ్రతుకుతాము. ఇది యేసుక్రీస్తుతో సమైక్యంగా మనం నిజమైన జీవితం పొందగలుగుతామని, పాపము విషయంలో మరణానికి, మరణం నుండి జీవానికి మారతామని సూచిస్తుంది. యేసుతో చనిపోవడం అంటే మన పాత జీవితం, పాపాల జీవితాన్ని విడిచిపెట్టడం. యేసుతో బ్రతకడం అంటే ఆయన ప్రేమలో, పరిశుద్ధతలో, నిరీక్షణలో జీవించడం. ఈ వాగ్దానం మనకు ఈ లోకంలో శాంతిని, నిత్యత్వంలో జీవించడానికి హామీని ఇస్తుంది. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలే అనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని అందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు అని. సహోదరి సహోదరులారా, క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితిమని మీరెరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వము లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుదుమని నమ్ముచున్నాము. ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మేము నీతో కూడా చనిపోయిన వారమైతే నీతో కూడా బ్రతుకుదుమని మేము ఈ లోకాన్ని, లోకాశలను విడిచిపెట్టి నీకు మా జీవితాన్ని సంపూర్తిగా సమర్పణ చేసి ఎన్ని కష్టాలు బాధలు ఎదురైనా వాటిని తట్టుకొని నీకోసం నిలబడితే మేము నీకోసం చనిపోయిన వారమవుతామని, నీతో బ్రతకడం అంటే నీ ప్రేమలో, పరిశుద్ధతలో, నిరీక్షణలో జీవించడమని ఈ వాగ్దానం మాకు ఈ లోకంలో శాంతిని, నిత్యత్వంలో జీవించడానికి హామీని ఇస్తుందని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనక మాకు జీవమై ఉన్న నీవు ప్రత్యక్షమైనప్పుడు మేమును నీతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుటకు సహాయము దయచేయమని, క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మేమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితిమి గనుక ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన మేము ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉండుటకు కృపచూపమని, శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మా శరీరమందు పాపమును ఏలనీయక మేము పాపము విషయమై మృతులుగాను నీ విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మమ్మును మేమే ఎంచుకునే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.